హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈరోజు అయితే ఎక్కడికి వచ్చినాం తెలుసా? ఇగో మా బావ, మా అక్క, ఇగో ఇక్కడ సోలిపేట చెరువు దగ్గరికి అయితే వచ్చినాం. వామ్మో, ఇదంతా దిగాలంటే కొంచెం భయమే అవుతుంది. ఇక్కడ కింద అయితే దిగుతున్నాం మేమైతే, చూసిరా? ఇగో ఫ్రెండ్స్, ఇగో ఈ రాళ్ళ నుంచి అయితే మేము కిందికి అయితే పోతున్నాం. దీంట్లో ఆయంత పురుగు పూసి ఉండగాలని నేనైతే భయపడతా ఉన్నా. ఓ ఆయంత మా చెల్లె శ్రీజ అయితే ఇంత భయపడతలేదు. అగో చూసిరా ఫ్రెండ్స్, ఇగో నీళ్ళు అయితే ఎట్లున్నాయో. ఇగో ఇక్కడ డ్యామ్ ఇది. ఏంది, ఏం డ్యామ్ అంటారు బావగారు? అక్క హాయ్ చెప్పక్క.
హాయ్ బాయ్, సోలిపేట చెరువు కాడికి అయితే మేమైతే వచ్చినాం ఈరోజు అయితే. వావ్! తోపు అంటే తోపు, మా తమ్ముడే తోపు. ఓకేనా మరి? చాలా చాలా బాగుంది ఇక్కడ వచ్చేసి.
బావగారు హాయ్ చెప్పండి. శ్రీజ హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేము సోలిపేట చెరువులోకి వచ్చినాం. ఇగో మా బావ అయితే దిగుదాం, ఈత కొడదాం అని చూస్తుండ ఆయనతో. కొడతావా బావ, ఈత కొడతావా? ఓ బావగారు, ఆయనతో ఈత కొడతావా? అగో ఈత కొడతావు.
బాగానే ఉండు.
గంత దూరమా? ఓ అక్క మెల్లగా కింద ఆయన ఒక్క కాలు అనుకో.
ఏయ్, రాళ్ళ నుంచి రావాలి కోరి కొంచెం. నువ్వు అట్లనే నిలబడుకో. కొంచెం వస్తావా? గట్టుపో, గట్టుపో, ఏయ్, ఏయ్, గట్టుపో నువ్వు.
అగో.
నువ్వు గట్టుపో సారు.
బావగారు, ఆయనతో రాళ్ళు బెనకగాలే.
ఓ అక్క, నీదే తెలుస్తుంది అక్క అన్నదంటే.
అగో.
నువ్వు గారు నిలబడే. ఆడ నిలబడు.
అగో.
గంత దూరం వస్తుందా?
వస్తుంది.
చూసిరా ఫ్రెండ్స్, ఆయనతో మా బావ అయితే.
ఆన్ చేస్తా కానీ మీరు ఇద్దరు పడతలేరు. ఓ అమ్మాయ్యో. One, two, three, start.
వచ్చింది, వచ్చింది, వచ్చింది.